2 నెలలు అదే మా సైతాన్ శోధన మీకు ఎందుకు ఉందని నేను చర్చికి వెళ్ళే వాళ్ళకి ఎందుకు ఉంటుంది?
పిచ్చి పిచ్చి కళ్ళు.
Touch the name of Jesus. వెళ్ళాలి బయటికి, బయటికి వెళ్ళాలి. దేవుని బిడ్డ దగ్గర ఉండకూడదు. చర్చికి వెళ్ళే దగ్గర ఏం పని మీకు? ఏం పని?
నేను పోను, పోతా.
చర్చికి పోతారు కదా.
అమ్మాయి వచ్చేవాళ్ళు కూడా రానికుండా మా డాబా ఎక్కనీయకుండా చేస్తుంది.
ఏడకొచ్చిన తర్వాత వెళ్ళాలి. ఎవరమ్మాయి? పేరేం పేరు?
పేరు సువార్త. నా పేరు సువార్తమ్మా.
నీ పేరు సువార్త. నీ పేరేం పేరు?
నా పేరు నాకు తెలియదు.
సువార్తమ్మ. సువార్తమ్మ పోయి దెయ్యమై పట్టుకున్నావా? జ్ఞానంలో మీకు వెళ్ళి బయటికి. కొద్ది జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు.
నేను ప్రార్థనస్తురాలు నేనండి. నేను కూడా ప్రార్థనస్తురాలనే.
అదే ప్రార్థన స్థానం ఎట్ట పట్టుకుంటావు?
ఆ అమ్మాయే నన్ను ఎవరన్నా వస్తాను డాబా వెనక ఎక్కనీదు.
లేకపోతే అంటే కక్ష కట్టావా?
అందుకని నేనే కుక్కల మీద వంక పెట్టుకొని పడేసా. నేనే పడేసింది. ఇప్పుడు నెల వెళ్ళిపోయి రెండో నెల అమ్మాయికి పిచ్చి పిచ్చి.
కక్ష పెట్టావా ఏంటి ఆయన మీద? అదే కక్ష పెట్టావా?
నేను రోజు ఇంట్లోకి పోతా, నిద్రపో, నేను మనశ్శాంతి ఉన్నాను ఇంట్లో.
ఓయమ్మో.
పాములు మీద పోతా, దెయ్యాల మీద పోతా, పిల్లల మీద పోతా, వంక పెట్టుకొని bible పెట్టుకుంటుంది, ఏసురక్తం పెట్టుకుంటుంది.
ఇంకోటి ఇంకా. Very good.
3 రోజుల నుంచి నేను పోట్ల వాళ్ళ ఇంట్లోకి పోట్ల 3 రోజుల నుంచి
ఇప్పుడు ఎందుకు వచ్చావు?
నేను ఏసురక్తం తాగుతుంది, నా ముందే తాగుద్ది.
మంచిదే. అసలు మీరు ఎంతమంది స్నేహితులు ఉన్నారు నీకు ఆ కిచెన్ పేటలో?
ఎంతోమంది ఉంటారు, వాళ్ళే పోతూ ఉంటారు. మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు, ఒకళ్ళతో నాకెందుకు.
నీ స్నేహం చేసావు వాళ్ళతోటే?
మా ఆయన కూడా చచ్చిపోయాడు.
మీ ఆయన పేరు ఏం పేరు?
మా ఆయన పేరా?
మర్చిపోయావా? దేమైన తర్వాత
మా ఆయన ముందు నేనే చచ్చిపోయింది. చచ్చిపోయే రోజు కూడా అమ్మాయి నన్ను హాస్పిటల్కి పంపించింది, ఆటోలో ఎక్కించి ప్రార్థన చేసి
అట్లా చేస్తే నువ్వు ఎందుకు పట్టుకున్నావు? స్నేహ బంధమా?
తలకి పైకి పోసుకొని వచ్చింది, కూర్చుంది, పోతుంది. ఇంకా కావాలని నేను చేసా. మా ఆయన పేరు కూడా చిట్టియా.
చిట్టియా, very good. Praise the Lord. Go. వెళ్ళాలి. I command in the name of Jesus my Father. వెళ్ళకపోతే కాలిపోతాను అంతే. Go immediately. క్రైస్తవ పేటలు ఎక్కడ కనపడకూడదు నా కంటికి. వెళ్ళాలంటే వెళ్ళాలి.
వెళ్ళాలి, వెళ్ళాలి,
2 నెలల నుంచి హాయిగా ఉంచుకున్నా.
వెళ్ళు.
అసలు ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ఇక్కడికి?
Go immediately. In the name of Jesus, my Father. వదిలే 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 వదిలే. మీకేంటమ్మా? తిరగదు, తిరగదు. In the name of Jesus.